హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అని చికెన్ పకోడీని ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ముందుగా చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లో రుచికి సరిపడినంత సాల్ట్, కారం, వన్ ఎగ్ అండి, వన్ స్పూన్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు వరిపిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి. మీరు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. థర్టీ మినిట్స్ తర్వాత వీడియో షూట్ చేసి చూపిస్తున్నానండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క పీసు తీసుకుని వేయించేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కదపకూడదండి. ఆ తర్వాతే ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. వేగిపోయినాయి అండి. ఇంకా ప్లేట్లోకి తీసేసుకుని మిగతావన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో మిగతావన్నీ వేసేసుకుందామండి. అన్నీ వేగిపోయినాయండి, తీసేసుకుందాము. చూస్తున్నారు కదండి, కలర్ అయితే చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉంది. లోపల పీస్ అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే ఉందండి. వేగిపోయినాయి. ఇప్పుడు ఇదే బాండీలో పచ్చిమిర్చి, కరివేపాకు వేయించి తీసుకుందామండి. ఇవి వేగిన తర్వాత జీడిపప్పు వేయించుకుందాము. ప్లేట్లోకి తీసేసుకుందామండి. జీడిపప్పు మరీ ఎక్కువ వేగితే బాగోదండి, కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసేసుకుందాము.
వేగిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. వేయించిన జీడిపప్పు వేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అండ్ చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. పీస్ అయితే చాలా బాగుందండి. చూసారు కదండి చికెన్ పకోడీ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.